జనసేన ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారు నలభై సంవత్సరాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం, ఎస్ నిలబెట్టాం అన్న మాట వంద శాతం నిజం, వంద శాతం నిజం, వంద శాతం నిజం. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి ముందు ఖచ్చితంగా జనసేన పార్టీ మాత్రమే టీడీపీని నిలబెట్టింది. ఈ విషయాన్ని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిలబడే నిజం ఇదే. ఖచ్చితంగా టూ హండ్రెడ్ పర్సెంట్ కాదు, thousand percent, two thousand percent ఇదే నిజం. మీరు నలభై సంవత్సరాల చరిత్ర అని మీరు ఒప్పుకోకపోవచ్చు, వెయ్యి సంవత్సరాల చరిత్ర, హైటెక్ సిటీని అభివృద్ధి చేసినటువంటి చరిత్ర, గొప్ప వ్యక్తి ఎన్టీఆర్ గారు పార్టీని పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టడం ఏంటి అని మీరు ఒప్పుకోకపోయినా కూడా పవన్ కళ్యాణ్ గారు అన్న మాట అక్షర సత్యం. ఖచ్చితంగా జనసేన పార్టీయే టీడీపీని నిలబెట్టింది. ఎప్పుడు? ఈ మధ్య జరిగిన ఎలక్షన్స్లో. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కాదనలేని సత్యం ఇది. మీరు గ్రహించాలి. గ్రహించకపోయినా కూడా ఎటువంటి నష్టం పవన్ కళ్యాణ్ గారికి కానీ జనసేన పార్టీకి కానీ లేదు కాబట్టే ఆ మాట పవన్ కళ్యాణ్ గారు అనగలిగారు ఆ సభలో. మీరు ఒప్పుకున్న, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి తెలుసు ఎక్కడ అణిగి ఉండాలో, ఎక్కడ తగ్గాలో ఆయనకు తెలుసు. ఆయనే స్వయంగా ఆ మాట అన్నారు అని అంటే దానికి ఎంత సమంజసం అయితే తప్ప ఆయన ఆ మాట మాట్లాడరు. మీరు కూడా తెలుగుదేశం తమ్ముళ్ళు, అన్నలు, పెద్దలు, గౌరవనీయులు అందరూ కూడా మనస్ఫూర్తిగా మనసు పెట్టి ఆలోచించండి. ఈరోజు మీకు మీరుగా స్వతహాగా కొంత రెచ్చిపోతే మీకు ఆజ్యం పోసినట్టు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ను మీ నుంచి విడదీయడానికి కోసం ఆ వైసీపీ బ్యాస్ కూడా మీకు సపోర్ట్ చేయొచ్చు. నలభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పార్టీని జనసేన పార్టీ నిలబెట్టడం ఏంటి?
అని చెప్పేసి మీ వైపు మాట్లాడవచ్చు. అది రెచ్చగొట్టుడుతనం. ఎందుకంటే మీరు జనసేనని పవన్ కళ్యాణ్ గారిని పక్కకు పెట్టాలనే ఉద్దేశంతో Y C P batch cheap tricks play చేసే అవకాశం ఉంది. మీరు దాన్ని నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. నమ్మితే మీ కర్మ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎటుంటే అటే రాజ్యాధికారం ఉంటుంది. సో ఇప్పుడు ఎన్డీఏ కూటమి నడుస్తుంది. రేపటి నాడు రెండు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏం జరుగుతుందో తెలియదు కదా. ఇప్పుడు మీ నుంచి జనసేనను విడదీసి రెండు వేల ఇరవై తొమ్మిది నాడు అదే జగన్ పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఉండొచ్చు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు. పవన్ కళ్యాణే the ultimate king, king maker అంటారు అతన్ని. ఏ క్లారిటీ లేకుండా అతను మాట్లాడలేదు. ఇప్పుడు మాట్లాడదాం, మనం పాయింట్కి వద్దాం. జగన్ ప్రభుత్వం ఖచ్చితంగా ఆరు ఏడు నెలల్లో దిగిపోయేటప్పుడు చంద్రబాబు గారిని అరెస్ట్ చేసింది. ఇది దేశమంతా తెలుసు, దేశమంతా తెలుసు చంద్రబాబు అరెస్ట్ అయ్యాడు, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయించాడని. ఏం చేశారు టీడీపీ శ్రేణులు? నలభై సంవత్సరాల అనుభవజ్ఞులు ఉన్నారు, చాలా పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రులు చేసినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ఏం చేశారు నలభై సంవత్సరాల పార్టీలో ఉండి? చంద్రబాబు గారు అరెస్ట్ అయితే మీరు ఏంది చేసింది? అప్పుడు నిలబడింది ఎవరు? బాలకృష్ణ గారు ఎక్కడున్నారు? లోకేష్ అన్న ఎక్కడున్నాడు? తర్వాత సీనియర్ నాయకులు ఎవరున్నారు? ఎక్కడున్నారు వాళ్ళందరూ? ఒక్కసారి మీకు మీరుగా క్వశ్చన్ చేసుకోండి, తప్పులేదు. ఎందుకంటే రేపటి నాడు మా అన్న పవన్ కళ్యాణ్ గారు తప్పు చేసినా మమ్మల్ని మేము క్వశ్చన్ చేసుకొని ఆయన మాట్లాడింది రైట్ రాంగా ఆలోచిస్తాం ఖచ్చితంగా. అతనిది తప్పు ఉంటే కూడా నేను వీడియో చేస్తాను పవన్ కళ్యాణ్ అన్నగారు. ఎందుకంటే అతను రైట్ వేలో ఇంకా ముందుకెళ్తేనే మాకు మంచి భవిష్యత్తు, అతని అభిమానులుగా ఉన్నందుకు మాకు తల ఎత్తుకొని గర్వంగా ఉండగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అతను తప్పు చేస్తే మేము అన్న ఇక్కడ నువ్వు తప్పు చేసినాం అని మేము మాట్లాడడానికి ఉంటుంది. కాబట్టి అతను తప్పు చేసినా మేము ఒప్పుకుంటాము, అన్న ఇట్లా తప్పు చేయకే నీకు దండం పెడతాం అని మేము మాట్లాడతాము. ఇప్పుడు చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యారు, దేశమంతటికి తెలుసు. ఆ టైంలో ఎవరు ముందుండి ఆ పార్టీని కాపాడినరు, మానసికంగా ధైర్యాన్ని ఎవరిచ్చారు అనేది ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఇక్కడ నేను ఒక లీడర్ని కదా, నేను ఇప్పుడు ఒప్పుకుంటే బాగోదేమో అని చెప్పేసి ఒప్పుకోకపోవడం అనేది కరెక్ట్ కాదు. రైట్ ఉన్నప్పుడు ఎంత బలంగా మాట్లాడతామో రాంగ్ ఉన్నప్పుడు కూడా అది ఒప్పుకొని తీరాలి, తప్పును ఒప్పుకోవాలి. అప్పుడే మనం సరిగ్గా సరైన దారిలో ఉన్నట్టు లెక్క.
మనం ఎంతసేపు ఒక పెద్ద పార్టీ, ఈ ఇప్పుడు ఉన్న ఏ పార్టీలకు కూడా అంత అనుభవం లేదు, అసుంటి పార్టీలో నేను ఉన్నా అని చెప్పేసి విర్రవీగడం, గొప్పలు చెప్పుకోవడం కాదు. ఆ పార్టీ డిఫెన్స్లో పడినప్పుడు దాన్ని ఒప్పుకొని తీరాలి. ఎస్, మేము డిఫెన్స్లో పడ్డాము, ఆ టైంలో జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారే మాకు ఎంతో కొంత బాసటగా నిలిచారు, ఆ టైంలో నిలబెట్టాడు పార్టీని అని ఒప్పుకోండి. అంతేగాని నీ పార్టీ ఎంత, పొత్తు లేకపోతే నువ్వు ఎమ్మెల్యే గెలుస్తుంటేవా, నీకు ఇరవై ఒక్క ఎమ్మెల్యేల సీట్లు వస్తుండేనా, ఇట్లాంటి అడ్డగోలు ముచ్చట్లు కాదు. ఈరోజు మీరు మాట్లాడవచ్చు కాక ఏమైనా ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. ఆయన ఆ మాట అన్న తర్వాత మీరు ఇట్లా రెచ్చిపోతారని కూడా ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన not only state person, ఆయన ఇంకా ఎక్కువగా ఆలోచిస్తున్నావు, ఒక దేశ నాయకుడి స్థాయిలో ఆలోచించగలుగుతున్నాడు ఆయన. అసలు అంతా కూడా ఆలోచించక్కర్లేదు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పార్టీ పెట్టి గెలిచిండు, ప్రభుత్వంలో ఉన్నాడు, ఓకే. నేనున్నానబ్బా, నేనే పార్టీ పెట్టి గెలిచాను, రెండు ఎమ్మెల్యేల సీట్లు వచ్చినా సరే నేను కూడా ఒప్పుకుంటా, నేను కూడా మాట్లాడతాను. నేను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఎంత కీలకమయ్యానో నాకు తెలుసు. అలాంటిది ఇప్పుడు జనసేన పార్టీ అనేది తెలుగుదేశం పార్టీకి ఎంత ప్రాణం పెట్టింది, ఎంత ప్రాణాలు పణంగా పెట్టి పోటీలో నిలబడింది అనేది ప్రతి ఒక్క తెలుగు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు. అదే మాట చెప్పిండు పవన్ కళ్యాణ్, దాంట్లో తప్పేముంది? ప్రతి ఒక్కరు తప్పు పడుతున్నారు. నువ్వు అంత గొప్పోడివా, నువ్వు మహా అయితే గెలవకపోతుంటివి, ఏదేదో మాట్లాడుతున్నారు. అది రాంగ్. జనసేన పార్టీ కానీ అఫ్కోర్స్ ఇరవై ఒక్క సీట్లు రాకపోవచ్చు, నేను ఒప్పుకుంటా. పోటీ చేసిన ఇరవై ఒకటికి ఇరవై ఒకటి రాకపోవచ్చు, పద్దెనిమిదో పంతొమ్మిదో పదిహేడో వస్తుండే కదా, ఇది కూడా మీరు ఒప్పుకోవాలి. నేను ఇరవై ఒకటి రావు అని ఎట్లయితే ఒప్పుకుంటున్నానో పదిహేడే సీట్లు గెలుస్తుండే కావచ్చు, నాలుగు ఓడిపోతుండే కావచ్చు, ఒప్పుకుంటా. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారికి ఏదో బాగా మెజారిటీ వచ్చింది, అది మా వల్ల అని చెప్తున్నారు కదా, మెజారిటీ బొంగులో మెజారిటీ. డెబ్బై వేల ఓట్లు కాకపోతే డెబ్బై ఓట్లతోటి గెలిచినా అది గెలుపే, అవునా కదా? అల్టిమేట్గా ఇది గుర్తుపెట్టుకోండి. రిజల్ట్ పాస్ అయ్యాడా ఫెయిల్ అయ్యాడా? పాస్ అయినోడు పై తరగతికి వెళ్తాడు, ఫెయిల్ అయినోడు అక్కడే ఉంటాడు. అది గుర్తుపెట్టుకోండి. అక్కడ డెబ్బై ఓట్ల మెజారిటీ వచ్చిందా, డెబ్బై వేల ఓట్ల మెజారిటీ వచ్చిందా మనకు సంబంధం లేదు, గెలిచాడా లేదా.
అట్ the same time ఇరవై ఒకటి పోటీ చేస్తే ఇరవై ఒక్క సీట్లు, రెండు ఎంపీ సీట్లు పోటీ చేస్తే రెండు ఎంపీ సీట్లు గెలిచిన చరిత్ర మన భారతదేశంలో ఇప్పటిదాకా ఏ పార్టీకైనా ఉందా? మరి పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీకి మాత్రమే ఎందుకు సాధ్యమైంది? అది మీరు గుర్తుపెట్టుకోవాలి. మేము లేకపోతే అది జరిగేది కాదు అని మీరు వాగుతున్నారు కదా. నిజంగా జనసేన పార్టీ కనుక లేకపోతే, అప్పుడు మీ టీడీపీ పార్టీని కనుక ఆదుకోకపోతే మాత్రం ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం అనేది ఉండేది కాదు. టీడీపీ నుంచి ఇంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇప్పుడు అధికారం అనేది ఉండేది కాదు ఖచ్చితంగా. నాకెందుకులే అని చెప్పేసి ఒక పవన్ కళ్యాణ్ గారు అనుకొని ఉంటే, ఆయన ఇండివిజువల్గానే పోటీ చేసి ఉంటే ఖచ్చితంగా ఈరోజు పవన్ కళ్యాణ్ సీఎం అవుతుండే. ఎందుకంటే ఆయన ఇరవై ఒక్క స్థానాలు పోటీ చేసిన పొత్తు లేకుండా, చెప్తున్నా నేను, పొత్తు లేకుండా నలభై స్థానాల్లో పోటీ చేసిన ఆయన ఒక ముప్పై ఇరవై ఐదు స్థానాల్లో గెలిచినా కూడా పొత్తు లేకుండా ఆయనకి ఇరవై ఐదు సీట్లు వచ్చినా ఆయనే సీఎం అవుతుండే. ఎందుకు? అటు వైసీపీకి సరైన మెజారిటీ రాకపోయేది, ఇటు టీడీపీకి సరైన మెజారిటీ రాకపోయేది. మీరు అదెందుకు గమనించట్లేదు? ఇలా చంద్రబాబు గారు గొప్ప మనిషి, ఆయన సీఎంగా ఉన్నాడు, సంతోషం. కానీ పవన్ కళ్యాణ్ గారు లేకపోతే అతను సీఎం అయ్యేవాడా? Not possible. నిజంగా చెప్తున్నా, ఇది not possible. So ఈరోజు డిప్యూటీ సీఎం వరకు ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లకు రెండు ఎంపీ సీట్లకే పరిమితం అవ్వచ్చుగాక జనసేన. కానీ పవన్ కళ్యాణ్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అనేది అధికారంలోకి ఖచ్చితంగా రాకపోయేది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వేరేగా ఉండేవాడు, బీజేపీ పార్టీ అటు వైసీపీ తోటి వెళ్ళిపోయేది. ఆలోచించండి ఎలా ఉండేది పరిస్థితి. ఓ విర్రవీగడం కాదు, వాస్తవాలు తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకోండి. చాలా లోతుగా ఆలోచిస్తేనే మీకు అర్థమవుతుంది. అది చాలా లోతుగా ఆలోచించాలి. పవన్ కళ్యాణ్ గారు ఎంతో అణికి మణికి ఒద్దికగా ఉండే మనిషి అతను. అలాంటి వ్యక్తే ఆ మాట అనగలిగిండో, టీడీపీని నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న టీడీపీని మనం నిలబెట్టాం, మనం నిలబడ్డాం అని అంత గర్వంగా పన్నెండవ ఆవిర్భావ సభలో లక్షల మంది ఎదురుగా, మీడియా ఛానల్స్ ఎదురుగా అన్నాడు అని అంటే అది అంత ఈజీ మాట కాదు. అందులో సత్యం ఉంది, నిజం ఉంది, వాస్తవం ఉంది కాబట్టే పవన్ కళ్యాణ్ గారు అన్నారు.
తప్పు చేస్తే తన పార్టీ నాయకులనే ఒప్పుకొని మనిషి అంత దృఢంగా ఆ మాట పలికాడు అని అంటే దాంట్లో వాస్తవం ఏందో ఆలోచించాలి. అంతేగాని ఎవడో రెచ్చగొట్టాడని చెప్పేసి మనం రెచ్చిపోయి జనసేనకు వ్యతిరేకంగా, పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా, నాగబాబు గారికి వ్యతిరేకంగా మనము ట్వీట్లు చేయాల్సిన అవసరం లేదు. ఇది మీరు తెలుసుకోవాలా. ఎందుకంటే ముందు ముందు ఆయన ఏమన్నాడు, పదిహేను సంవత్సరాల వరకు కలిసే ఉంటాం, మరో పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండాలి అనేసి అన్నాడు. ఎందుకు అన్నాడు పవన్ కళ్యాణ్ గారు? ఈ రాష్ట్రం ఒక గాడిన పడాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియర్ నాయకులు, తనకు ఒక విజన్ ఉంది, ఎలా అభివృద్ధి చేయాలో తెలుసు, ఆయన దగ్గర ఉండి మేము నేర్చుకుంటాము అని పవన్ కళ్యాణ్ గారు ఎందుకన్నారు? ఒక పార్టీ అధినాయకుడు అట్లా అంటాడా? కానీ అన్నాడు. అక్కడ నాకు కావాల్సింది ముఖ్యమంత్రి పదవి కాదు, ప్రజలు, తెలుగు ప్రజలు ఆనందంగా ఉండడం కావాలి అని అన్నాడు. ఇవన్నీ ఎందుకు మర్చిపోతారు మీరు? సో ఉండక్కర్లేదా? ఏది పడితే అది వాగడమేనా? మీలో మీకు కాస్త విచక్షణ జ్ఞానం ఉండక్కర్లేదా? ఎలా పడితే అలా మాట్లాడతారా? తెలుగు తమ్ముళ్ళారా, ప్లీజ్ అన్నల్లారా, అందరూ అర్థం చేసుకోండి. పవన్ కళ్యాణ్ గారు అన్న మాటల్ని అర్థం చేసుకోండి. ఎందుకంటే ఆయన కూడా ఒక పార్టీ పెట్టిండు, పార్టీ అధినాయకుడు, తనకంటూ ఉంటాయి కదా ఆలోచనలు. కొన్నిసార్లు తగ్గాలి, ఎట్ the same time తను చేసిన మేలును చెప్పుకోవాలి. అది రైట్. అది ఆయన నిలబడ్డాడు కాబట్టి చెప్పుకున్నాడు, నిలబడకుండా అబద్ధం ఆడలేదు కదా అతను. ఎస్, ఖచ్చితంగా టీడీపీ పార్టీకి అతను వెన్ను దన్నుగా నిలబడ్డాడు, ప్రాణం పెట్టాడు, రోడ్డు మీద పడుకున్నాడు ఆయన. జనసేన పార్టీ అధినాయకుడు ఇట్లా రోడ్డు మీద పడుకున్నాడు వచ్చి తెల్లందాకా. ఎవడు చేస్తాడు ఆ సాహసం? ఎక్కడున్నాడు లోకేష్ అన్న? ఎక్కడున్నాడు బాలయ్య? వివిధ నాయకులు ఎక్కడికి పోయారు ఆ టైంలో? ఎవ్వరు కనబడలేదు. నే వారం పది రోజులు ఇరవై రోజులు గడుస్తున్నా సరే ఏ నాయకుడు కనబడలేదు. సీదా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని కలిసి పరామర్శించి బయటకు వచ్చి మొగోడిలాగా చెప్పిండు, మేం ఒక్కటిగా వస్తున్నాం, కలిసి వస్తున్నాం, పొత్తుతో వస్తున్నాం, బీజేపీని ఇంకా అడగలేదు కానీ బీజేపీ కూడా మాతో కలిసే వస్తుంది అని చెప్పిన దమ్మున్న మొగోడు పవన్ కళ్యాణ్ గారు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నిజంగా చెప్తున్నా, ఒక జాతీయ పార్టీ, ఒక మోడీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి బీజేపీ పార్టీని అడగకుండానే అనౌన్స్ చేసినటువంటి వ్యక్తి ఈ దేశంలో ఎవడైనా ఉన్నాడా అని అంటే పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఖచ్చితంగా చెప్తున్నాం, పొత్తులో వస్తాం, బీజేపీని అడగలేదు, మాట్లాడలేదు, కానీ వాళ్ళు కూడా వస్తారు అని కుండ బద్దలు కొట్టినట్టు పొత్తును ప్రకటించింది చూడు. ఆ దమ్ము ఆ దమ్ము ఈ దేశంలో ఎవరికైనా ఉందా? ఒక్కసారి క్వశ్చన్ చేసుకోండి. ఇలా మీరు పవన్ కళ్యాణ్ను, నాగబాబును, జనసేనను, ఇతర నాయకులు మీరు తప్పు పట్టడం తప్పు. తెలుగుదేశం అన్నల్లారా, తమ్ముళ్ళారా, నాకంటే అన్ని విషయాల్లో గొప్పోళ్ళారా, మీ అందరికీ కూడా దండం పెట్టి మనస్ఫూర్తిగా వినమ్రంగా మీకు చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు తను చేసిందే చెప్పిండు. అవునా? చెయ్యంది గొప్పలు చెప్పలేదు అతను, చేసిందే, తను చేసిందే చెప్పిండు. దాన్ని మీరు అగ్రి చేయాలి. ఈగోకి పోవద్దు, ఈగోను పక్కన పెట్టండి. ఈగోకి పోకుండా మనస్ఫూర్తిగా ఒకసారి ఆలోచించండి. ఆ వైసీపీ బ్యాచ్ మాటలు మీరు పట్టించుకోకుండా సరిగ్గా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. లేదు కాదు కూడా మేమే గొప్ప, తొక్కల జనసేన ఇట్లాంటివి మీరు మాట్లాడినారు అనుకో, తర్వాత ఇండివిజువల్గా పోటీ చేస్తాడు, ఖచ్చితంగా నలభై యాభై అరవై సీట్లు వస్తాయి. అప్పుడు ఎవరికి మెజారిటీ ఉండదు, అప్పుడు పవన్ కళ్యాణ్ గారు సీఎం అయిపోతారు. అప్పుడు ఏమైపోద్ది? చంద్రబాబు గారే మరొక పదేళ్ళు సీఎంగా ఉండాలి అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. కానీ మీరు మీరు ఇట్లా విమర్శించుకుంటూ పోయారనుకో, అప్పుడు పవన్ కళ్యాణ్ గారు సీఎం అయిపోతారు ఇండివిజువల్గా పోటీ చేసి. ఎందుకంటే ఆ పార్టీకైనా జనసేనే కావాలి, ఈ పార్టీకైనా పవన్ కళ్యాణ్ గారే కావాలి. అటు ఇటు పోయి నడమల పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారు. కాబట్టి జనసేనకు ఆ బలం ఉంది. మీరు ఎన్ని లెక్కలు వేసినా, మీరు రెండు వేల పంతొమ్మిదిలో ఇట్లా పోటీ చేశారు, ఇన్ని ఓట్లు వచ్చాయి, ఆ పార్టీని తీసేసి ఈ పార్టీ లెక్కలు కలుపుకున్నా ఇంత వస్తుంది, ఇవన్నీ ఏ లెక్కలు వేసినా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ చేస్తున్నటువంటి మంచి పనులకు జనాలు ఖచ్చితంగా తమ ఆమోదాన్ని తెలియజేస్తున్నారు. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చే ఎలక్షన్స్లో జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వడం పక్కా, మీరు ఎక్స్ట్రా చేస్తే. అలా కాదు వినమ్రంగా గౌరవంగా ఉంటామంటే మాత్రం మరొక ఈ ఐదేళ్ళు కాకుండా మరొక ఐదేళ్ళు కూడా చంద్రబాబు గారు సీఎంగా ఉంటారు. దానికి మీరు చేయాల్సిందల్లా ఒకటే, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దాన్ని ఒప్పుకోవాలి. ఎందుకంటే అతను అబద్ధం ఆడలేదు, చేసిన దాన్ని అతను చెప్పుకున్నాడు అంతే. రేపటినాడు చంద్రబాబు గారు చేసిన దాన్ని చెప్పుకున్నా మనం అగ్రి చేయాలి. మనకెంత మనసు మనసు ఒప్పుకోకపోయినా కూడా అదే స్థానంలో పవన్ కళ్యాణ్ ప్లేస్లో చంద్రబాబు గారు ఉండుంటే, ఆయన అట్లా మేలు చేసి ఉంటే ఆ పార్టీకి ఒప్పుకొని తీరాలి. ఏ లేదు నువ్వెంత నీ బతికెంత అని మాట్లాడామనుకో, ఏమైంది? ఎవరికి నష్టం? కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిందని మనం యాక్సెప్ట్ చేయాలి. దానికి పెద్ద మనసు కావాలి. జరంతా కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించండి, మొత్తం సెట్ అయిపోద్ది. లేదు కాదు కూడదు అని అంటే మొత్తం విభేదాలు వస్తాయి, ఇవి ఇలాగే పెరిగిపోతూ ఉంటాయి విభేదాలు. ఆ తర్వాత ఎవరికి నష్టం వస్తుంది? అక్కడ ఉన్న అగ్రనాయకత్వానికి ఇక్కడున్న అగ్రనాయకత్వానికి విభేదాలు వచ్చి విడిపోతారు. తర్వాత ఏమవుతుంది? రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేలు పొందితే అటు వైసీపీ మేలు పొందొచ్చు, లేదా ఇద్దరు కొట్టుకుంటే ఇక్కడ జనసేనకి మేలు జరగవచ్చు. తద్వారా ఏమవుతుంది? పవన్ కళ్యాణ్ గారు సీఎం అయిపోతారు. అది జరిగేది నష్టం ఎవరికో కాదు, టీడీపీ పార్టీకి కావచ్చు. కాబట్టి టీడీపీ శ్రేణులారా, దయచేసి మీరు మనస్ఫూర్తిగా ఆలోచించి మీరు మాట్లాడతారని చెప్పేసి ఒక జన సైనికుడిగా నేను మీకు వినమ్రతతోటి విన్నవిస్తున్నా. దీన్ని అర్థం చేసుకోండి. ఎందుకంటే మనం ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉంటే అవతల వాళ్ళకి మనం చిల్లర అయిపోతున్నాం, చీప్ అయిపోతున్నాం. అవతల వాళ్ళకి మనం కౌంటర్ ఇవ్వాల్సింది పోయి మనలో మనం కొట్టుకుంటున్నాం. ఇది కరెక్ట్ కాదు. ఓకేనా? Thank you very much. జై జనసేన, జై తెలంగాణ, జై పవన్ కళ్యాణ్, జై.